మా ఇల్లు అలానే మా pelleturu వాతావరణం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఇదైతే ఈ దూడపిల్ల అయితే 2 వీక్స్ అనమాట. ఈ దూడపిల్లకైతే టుడే అయితే ఈరోజు కాపలాగా అయితే నేనే ఉన్నానన్నమాట. ఎందుకు కాపలా ఉన్నాననేది చెప్తాను. మన కిడ్స్ని అయితే మనం పుట్టినప్పటి నుంచి చాలా జాగ్రత్తగా అయితే పెంచుకుంటాం కదా! అలా అని లేగదూడలను కూడా మేమైతే చాలా జాగ్రత్తగా అయితే చిన్నప్పటి నుంచి అయితే చాలా సాకర్ చేసి అయితే పెద్ద ఎదిగే వరకు అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటాం అనమాట. ఈ దూడకైతే 2 వీక్సే కదండి. 2 వీక్స్ తర్వాత అయితే మనమైతే గేదెలతో అయితే మేపడానికి అయితే తీసుకెళ్ళమనమాట. ఒక 2 మంత్స్ అలా ఎబో అయిన తర్వాత మనమైతే గేదెలతో మేపడానికి కానీ, ఇంకా దూడ కాలుకైతే పట్టు అనేది ఉంటదన్నమాట నడవడానికి. ఇప్పుడైతే పెద్ద పొట్ట ఏమి ఉండదు నడవడానికి. అలా అని చెప్పేసి ఇంట్లోనే కట్టేసి మేపేస్తామన్నమాట. ఈవినింగ్ వరకు అయితే చాలా ఎదురు చూస్తూ ఉంటది వాళ్ళ మమ్మీ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి బిక్కమొహం వేసుకొని. ఇక్కడైతే మా పెరట్లో అయితే ఇది నిమ్మ చెట్టు అండి. ఈ నిమ్మ చెట్టు అయితే చాలా నిటారుగా పెరగాలి. కానీ కొమ్మల్లో అయితే చూసారు కదండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ కాయల వల్ల అయితే ఇదైతే బరువు తట్టుకోలేకైతే మొత్తం కిందకైతే ఇలా వాలిపోయిందనమాట. కట్ చేసేద్దామని చెప్పేసి చాలా సార్లు అనుకున్నాము. కాకపోతే ఉన్నది ఒకటే చెట్టు కదండి, ఇది పోతే ఎలా అని చెప్పేసి మేమైతే ఇట్లా ఉంచేసుకున్నాం అన్నమాట. ఇక్కడ జస్ట్ ఆన్గా ఏదో ఒక జస్ట్ పెట్టేసి ఇట్లా అయితే ఆన్ పెట్టేసి ఇలా ఉంచేసామన్నమాట. ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్గా అయితే ఈ నిమ్మకాయలు అయితే కనిపిస్తున్నాయి. మా నిమ్మ చెట్టునైతే చూస్తే మీకేమనిపించిందండి? కాయలు చూస్తే తినేయాలనిపించింది కదా, నిజం చెప్పండి. మా హౌస్ అయితే రోడ్డు పక్కనే ఉంటదన్నమాట. ఇలా చూస్తే ఇక్కడైతే వెళ్ళే దారులు వచ్చే దారులు మొత్తం వెహికల్స్ అయితే మనకైతే ఇట్లా కనిపిస్తా ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటదండి లొకేషన్. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ కుర్చీ వేసుకుని అట్లా చూస్తా ఉంటాను అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇదైతే బీరపాదు. ఇక్కడైతే మీకు పక్కనే జామ చెట్టు ఉంటది. ఆ జామకాయలు అయితే చాలా స్వీట్గా ఉంటాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదండి బీరపాదు, అలానే పల్లెటూరులోని దుంపల పాదంటారు. అదైతే కలిపి పెట్టేసినట్టుంది మా అమ్మగారు. ఇక్కడైతే ఈ జామకాయలు అయితే చాలా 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 స్వీట్గా ఉంటాయి. ఇది కూడా అంతేనండి, కాయలు ఎక్కువగా ఉండడం వల్ల అయితే ఇదైతే డౌన్ అయిపోయింది కొమ్మలన్నీ. ఇవైతే కట్ చేద్దాం కట్ చేద్దాం అనుకున్నాము. కానీ కాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇట్లా ఉంచేసాము. కాయ ఒకటైతే కోసి చూసాను. ఇదైతే చాలా దోరగా ఉంది. ఇంకొక 2 వీక్స్లో అయితే కరెక్ట్గా తినడానికి అయితే సరిపోతాయి. ఇక్కడైతే చూడడానికి అయితే లొకేషన్ అయితే చాలా బాగుంటది. మా అమ్మగారు అయితే ఇక్కడ మొత్తం ఒక చోటే ఉండాలని చెప్పేసి మొక్కలైతే ఒక్కొక్కటి దగ్గర దగ్గరగా పాతేస్తూ ఉంటారు. ఇక్కడైతే జామ చెట్టు కిందే కొబ్బరి చెట్టు అయితే నాటారనమాట. ఇక్కడే జస్ట్ ఒక మొక్క దగ్గర ఇంకో మొక్క అయితే ఎట్లా నాటేశారు. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, బీరకాయలు అయితే ఒక్కొక్కటి ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఇవైతే చాలా లేతగా ఉన్నాయి. ఇంకో పాదని చెప్పాను చూడండి, ఇక్కడైతే లవ్ సింబల్ టైప్లో ఇక్కడ ఒక పాదు కనిపిస్తుంది. అది పల్లెటూరులో అయితే చాలా మంది అయితే ఆ దుంపలు చాలా ఇష్టంగా తింటారు. మీకైతే ఈ దుంపలు రాగానే మీకైతే వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. ఇక్కడైతే లేగదూడ దగ్గరికి అయితే మళ్ళీ వస్తే పిల్లలందరూ వచ్చేసి ఇక్కడ స్కూల్ వదిలిన వెంటనే చాలా ఆడుకుంటారు. చాలా ఇష్టపడతా ఉంటారు ఇక్కడ ఆడుకోవడానికి కూడా. దానికి తోడుగా ఈ లేగదూడ అయితే వచ్చింది కదండి. ఇంకా మా ఇల్లు అయితే అస్సలు వదలరు అనమాట. చూసారు కదండి మా లొకేషన్లో కోళ్ళు దూడలు అంతేనండి మా వాతావరణం.